అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుంటూరు బీబీనగర్ రైల్వే డబ్లింగ్ పనుల్లో భాగంగా మిర్యాలగూడ స్టేషన్ నుండి విష్ణుపురం జంక్షన్ వరకు జరుగుతున్న పనులను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదివరకున్న పార్ట్లో నల్గొండ అవుటర్స్ నుండి మిర్యాలగూడ స్టేషన్ వరకు చూపించడం జరిగింది. లాస్ట్ వీడియోలో ఇందులో మెన్షన్ చేసిన టెండర్స్ మరియు టార్గెట్స్ ఏ ఏ సెక్షన్ మధ్య ఉన్నాయో ఇవన్నీ డీటెయిల్గా చెప్పాను. సో ఒకసారి ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను.
ఆపమంటే ఆపుతాడు.
ఏమంటారు ఆడపిల్ల నువ్వు చెప్తే నీకు వాళ్ళ
బస్సు కాదుగా, బస్సు అయితే ఆపుతాడు.
దిగి రమ్మంటే రమ్మంటే మంచిది.
బస్సు అనుకో కండక్టర్ ఉంటుంది కాబట్టి ఆపుతాడు. ఇది ఆపితే కదా ఎక్కలేకపోతే పరిస్థితి నేనే ఉండాలి,
ఒకటి తిరుగుతాడు కంట్రాక్టర్ కూడా, కంట్రాక్టర్ ఒకటి తిరుగుతాడు,
ఈయనే ఉండాలి.
రానియాడు ఆడికి ఆవిడ బాగుంటుంది.
అప్పుడు ఇక అమ్మాయి ఆపుతాడు లోపలికి. పేరెంట్స్ హైదరాబాద్ ఉంటుంది అన్నారే, పేరు కాదు, అయినా మనవరాలు, మనవరాలు కొడుకు కూతురు, కొడుకు కూతురు. అదే అమ్మాయి మళ్ళీ పిల్లలు వాళ్ళ
ఆ పిల్లగాడు వాళ్ళ తల్లిగారికి ఇచ్చారు. హైదరాబాద్ పోరా చెప్పారు. హైదరాబాద్ ఐలమ్మేనా ఐలమ్మ గుంటూరు కారం పంపుతున్నారు. ఎక్కువ చెప్తే గుంటూరు కారం పంపుతున్నారు. రెండు పంటల పిల్లంట పెళ్ళి అయితే ఆ పిల్ల
పేరు పేరెంట్స్
ఏం తెరలేదు, ఏం తెలియదు. అక్కడే ఊరు, ఆ ఊరే ఊరు, కరుపాలు అక్కడే ఊరు, ఆడలేదు. ఆడు బాగా చెప్పుకొని బాగా
అమ్మాయి వెళ్ళే రోజు
అదే నెల్లూరు ఉండాలి.
మాట్లాడి నాతో అక్కడ బాబు తెల్లారి పొద్దున్న లేచి గోవు అంటారు.
పిల్లకాయ మంచిగా పిల్లకాయని పిల్ల అయితే
అదే సాయంత్రం పూట కూడా ఉంది కానీ లేదయ్యా ఇట్లా తిరుపతికి వెళ్ళిపోయిందంట, పిల్లలు అన్నారు. అదే మరి ఆ అమ్మాయి ఎక్కడంటే పేరెంట్స్ అని, అమ్మాయి పేరెంట్స్ అని
అబ్బాయి పిల్ల పక్కోడు, అబ్బాయి మాధవన్ అబ్బాయి అంట, అబ్బాయి అంట. ఇక పిల్లలు కంగారు మాకు తప్పులే దండగా
వేసిరా దోశ
బాగా గోల గోల
వేసిరా.
ఎంత కట్టిన
రాని రాని రాని
ఇక్కడ
లేదు లేదు.
కొండ్రపోల్ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అవుతున్నాం. సో ఇది వరకు దీని మీద రెండు వీడియోస్ చేశాను డబ్లింగ్ అప్డేట్స్ మీద. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, యాక్చువల్లీ ఇప్పుడున్న స్టేషన్ ఏదైతే ఉందో కోన్ దీన్ని కొండ్రపోల్ అంటారు. నేను దీన్ని తప్పుగా దామర్లచర్ల అని మెన్షన్ చేశాను రెండుసార్లు వీడియోస్ చేసినప్పుడు. అది ఈసారే నేను గ్రహించడం జరిగింది. సో అందుకు క్షమించండి. అంటే కొన్ని వెబ్సైట్స్లో లైక్ కొండ్రపోల్ అనేది హాల్ట్ స్టేషను, దామర్లచర్ల అనేది క్రాసింగ్ స్టేషన్ అని రాసి ఉంది. సో అది ఫాలో అవడం వల్ల తప్పు జరిగింది. యాక్చువల్లీ రివర్స్ అన్నమాట. కొండ్రపోల్ అనేది క్రాసింగ్ స్టేషను, దామర్లచర్ల అనేది హాల్ట్ స్టేషను. మీరు where is my train, Indian rail ఇన్ఫోలో కొన్ని తప్పులు ఉన్నాయి ఇందులో. నేను కూడా అది నిజం అనుకున్నాను, కానీ ఇప్పుడే తెలిసింది తప్పని.
ప్రస్తుతానికైతే ఈ రెండు సెక్షన్స్లోనే వర్క్ అనేది జరుగుతుంది. మిగతా సెక్షన్స్లో వర్క్ కనీసం ప్రిలిమినరీ వర్క్ కూడా స్టార్ట్ అవ్వలేదు. సో ఆ సెక్షన్స్లో అయితే నేను చూపించట్లేదు. ఫ్యూచర్లో work like basic land levelling జరిగినా కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ రెండు సెక్షన్స్తోనే ఈ వీడియో ఎండ్ చేస్తాను.
నేను గత టూ మంత్స్ బ్యాక్ వీడియో పెట్టినప్పటికీ ఇప్పటికీ ప్రోగ్రెస్ అయితే ఉంది. ల్యాండ్ లెవెలింగ్లో చాలా మార్పులు కనిపించాయి. ఇది వరకు జస్ట్ బేసిక్ స్టేజ్లోనే జరిగేది, ఇప్పుడైతే చాలా లేయర్స్ అనేది వేశారు. సో మీరు అదేం గమనించరు. మీరు ట్రాక్ వేసేదాకో లేదా స్టోన్ డస్ట్ పోసేదాకా పెద్ద డెవలప్మెంట్ ఏం జరగలేదని మీరు అనుకు అనుకుంటూ ఉండొచ్చు. కానీ వర్క్ అయితే బాగానే జరిగింది. జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఆ ల్యాండ్ లెవెలింగ్ చేసిన విధానంలో లేయరింగ్ ఉంటుంది. సో ట్రాక్ కూడా ఉన్న ట్రైన్ హైట్కి రావాలి కదా. ప్లస్ ఫ్యూచర్లో ఇది వన్ థర్టీ స్పీడ్ని తట్టుకోవాలంటే ల్యాండ్ లెవెలింగ్ పర్ఫెక్ట్గా చేయాలి. సో ఏదో రైల్వే వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నట్టు మీరు అనుకోవచ్చు, అదేం లేదు. వర్క్ జరిగితే జరిగిందని చెప్తాను, లేకపోతే లేదు. కానీ ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. మరీ ఓ బీభత్సమైన ప్రోగ్రెస్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేం. విష్ణుపురం స్టేషన్ అవుటర్స్లో వస్తున్నాం. అండ్ పైన కనిపించే లైన్ గురించి ఆల్రెడీ మెన్షన్ చేశాను. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కి వెళ్తున్న లైన్ ఇది. సో రేపు మనకి ఫ్యూచర్లో ఈ విష్ణుపురం స్టేషన్ అవుటర్స్ వరకు సౌత్ సెంట్రల్ రైల్వేలోనే ఉంటుంది. విష్ణుపురం నుండి బీబీ నల్లపాడు జంక్షన్ ఇదంతా సౌత్ కోస్ట్ రైల్వేస్లో ఉండబోతుంది. అండ్ ఇక్కడ మనకి విష్ణుపురం స్టేషన్ నుండి డైరెక్ట్గా యాదాద్రి పవర్ ప్లాంట్ వెళ్ళడానికి లైన్ నిర్మాణం జరుగుతుంది. యూజువల్లీ పైన కనిపించే లైన్ డైరెక్ట్గా మోటుమర్రి నుండి వచ్చే లైన్ డైరెక్ట్గా పవర్ ప్లాంట్కి వెళ్ళే విధంగా నిర్మించారు. అండ్ ఇక్కడ నుండి మనకి వర్క్స్ అయితే లేవు. అండ్ ఈ వీడియోలో అయితే మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.